తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
నారాయణపేట్ జిల్లా కోస్గి మున్సిపాలిటీలోని కాంగ్రెస్ పార్టీ కోస్గి మండలం మున్సిపాలిటీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. అనంతరం పిసిసి మెంబర్ వార్ల విజయ్ కుమార్, కోస్గి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి, కోస్గి పట్టణ అధ్యక్షులు తుడుం శ్రీనివాస్ మాట్లాడుతూ 6వ తేదీ తుక్కుగూడలో జరిగేటటువంటి కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభకు జాతీయ నాయకులు వచ్చి జాతీయ మేనిఫెస్టోని విడుదల చేస్తారని, మన కొడంగల్ నియోజకవర్గం నుంచి ప్రతి మండలానికి 5,000 చొప్పున 25,000 మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తరలి వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్యారంటీ 5 గ్యారంటీ పథకాలతో కర్ణాటక లోపల, 6 గ్యారంటీ పథకాలతో మన తెలంగాణ రాష్ట్రం లోపల ప్రజలు నమ్మించి మనం ఓట్లు వేసుకుని అధికారం రావడం జరిగింది. మరి అలాగే గతంలో కేసీఆర్ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఏ సీట్లు రావు, డిపాజిట్ రావు, ఎక్కడ ఒక 20 సీట్లు రావు, వాళ్ళు వస్తే కూడా మళ్ళా గెలవగానే ఆ సీట్లను తీసుకుపోతారు, కేసీఆర్కు అమ్ముకుంటారు అని చెప్పి ఎన్నో మాటలు మాట్లాడిన విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే పెద్ద నిర్లక్ష్యంతో, అధికార పథకంతో అబ్కి బార్ 400 సీట్ అంటారు. ఇట్లా అధికారం ఉంది అని చెప్పి అధికార అహంకారంతో బీద ప్రజలకు దేశాన్ని అభివృద్ధి చేసేటువంటి పథకాలు లేకుండా, బీద ప్రజలకు సంక్షేమ పథకాలు ఏవో తీసుకురాకుండా కూడా పెట్రోల్ డీజిల్ ధర కానివ్వండి, డీజిల్ ధరలు కానివ్వండి, ఫర్టిలైజర్ ధరలు కానివ్వండి, అన్ని ధరలు వారి ఇష్టమైనట్టు పెంచి ఆయన సోటు బూటు వేసుకొని విదేశాల్లో తిరుగుతున్నటువంటి వ్యక్తి.
ఎవరా? చెప్తున్నా. నేను ఒక 10 నిమిషాలు అట్లా మాట్లాడతాను, నువ్వు అట్లనే పెట్టుకో. నేను ఒక 10 మినిట్స్ నేను మాట్లాడతాను. మాట్లాడినా ఏం పని మాట్లాడతా. నేను ఏం అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో. నువ్వు ఒకటే ఫంక్షన్ పోతే నేను వస్తాను.
ఈ యొక్క వారు చేసినటువంటి ప్రవర్తన 10 సంవత్సరాల సంది ప్రజల యొక్క మధ్యలో ఉండి వారు చేసిన ప్రవర్తన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
నేను వెళ్తున్నా కూడా ఒకటే. ఎవరో ఉన్నారంట పక్కన, నేను మళ్ళీ చేస్తాను. రైట్,
వారికి వెంటనే తగిన బుద్ధి చెప్తారు.
వస్తాను, ఫోన్ చేస్తున్నాను ముందర.
మన అభ్యర్థిగా మన ప్రాంతం నుంచి ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారు, వారిని నిర్ణయించడం జరిగింది.
చెప్తాను చెప్తాను చెప్తాను.
కాబట్టి మనం అందరం కూడా వారిని కూడా మన పాలమూరు జిల్లా నుంచి పెద్ద మెజార్టీతో గెలిపించాలి. మరి మన తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నటువంటి మన ప్రియతమ జాతీయ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారికి కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాము. జై హింద్, జై కాంగ్రెస్.
అని చెప్పి జరుగుతూ ఉంది. దానికి మరి ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు కాంగ్రెస్ మీద ఏదో వెన్ని కాకుండా మీరు గతంలో చేసిన మోసాలకే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. ఫోన్ ట్యాపింగ్ కానీ, ఫోన్ ట్యాపింగ్ ద్వారా మరి పారిశ్రామికవేత్తలను కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి అలాగే సినీ పరిశ్రమ ముఖ్యమైన నాయకులను కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా అనేక విధమైనటువంటి లావాదేవీలు జరగడం జరిగింది. దాని ఫోన్ ట్యాపింగ్ ప్రభుత్వం వెలికి తీస్తుంటే ఈరోజు వాళ్లకు కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ మరి భయం వేస్తూ ఉంది. మరి అదేవిధంగా మును ముందు కూడా ప్రజలను నమ్మి ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున ఉంటుంది, ప్రజల కోసం పోరాడుతుంది, ప్రజల కోసం న్యాయం చేసే వరకు కూడా ఉంటుంది గవర్నమెంట్. కాబట్టి మీరు గ్రహించాలి, బీఆర్ఎస్ వాళ్ళు ప్రజలు మిమ్మల్ని పక్కకు పెట్టేసినారు కాబట్టి మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు మీరు గ్రహించండి. ఇప్పుడు కూడా మీరు ప్రతిపక్షంలో కాకుండా అధికార పార్టీలో ఉన్నామని చెప్పేసి భ్రమలు మాట్లాడుతున్నారు. కానీ మీరు ప్రజలందరూ కూడా మిమ్మల్ని ప్రతిపక్షంలో గుర్తుపెట్టిండ్రు. ప్రతిపక్షంలో ఉంటే సలహాలు ఇవ్వండి, ప్రజలకు మంచి చేసే విధంగా మీరు మాట్లాడండి. కానీ ఈ విధంగా ప్రజా పాలన తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి పైన, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన విమర్శలు చేయడం అంతేకాని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు
కొడంగల్ ప్రాంతం కోస్గి మండలం మరియు కోస్గి మున్సిపాలిటీ నుంచి భారీ ఎత్తున తరలి రావాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, రేవంత్ రెడ్డి అభిమానులు అందరూ భారీ ఎత్తున మీటింగ్కి తరలి వచ్చి మీటింగ్ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్యారంటీలు ఉన్నాయో ఆ రోజు తుక్కుగూడ సభలో ఆ రోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కాంగ్రెస్ అభిమానులు, రేవంత్ అన్న అభిమానులు మరియు మన ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయింది కాబట్టి తొలి సభ కాబట్టి మనమందరము.